హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసాను నేను. ఈ టిప్ ఏంటంటే ఫేస్ గ్లోనెస్ కోసం అండి. ఇది చాలా బాగా వర్కౌట్ అవుద్ది. టిప్ అయితే స్టార్ట్ చేద్దాం. మన వీడియోస్ అన్నీ బ్యూటీ టిప్స్ అండి, అవి కూడా న్యాచురల్ టిప్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నీ మీకు యూస్ అయ్యి అనుకుంటే ట్రై చేయండి. రిజల్ట్ కూడా ఎలా ఉందో కామెంట్లో మెన్షన్ చేయండి. ఓకే అండి, ఈరోజు మనం ఫేస్ గ్లో ఇన్స్టెంట్గా గ్లో వచ్చే టిప్ అయితే చెప్తాను. అలాగే ఈ రోజుల్లో ఏంటంటే ఉరుకులు పరుగుల జీవితం అయిపోయింది. మార్నింగ్ లెగిసిన కానించి ఈవినింగ్ పడుకునే వరకు కూడా ఒకటే స్ట్రెస్. ఆ స్ట్రెస్కి ఎంత అంటే మన బాడీలో యాక్టివ్ తగ్గిపోతుంది, ఫేస్లో గ్లో తగ్గిపోతుంది. అసలు చెప్పాలంటే ఈ కాలం అలా మారిపోయిందండి. ఎంత పరిగెత్తినా సరే మన జీవితం అయితే అక్కడే ఉంటుంది. కానీ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే మెయిన్ థింగ్ హెయిర్, ఫేసు. ఈ రెండు గ్లో ఉన్నప్పుడు, ఈ హెయిర్ ఎక్కువ ఉన్నప్పుడే మనం జనంలోకి వెళ్ళినప్పుడు మనకు ఒక గుర్తింపు, అందం ఉంటుంది. వాటి కోసమే ఈ తపన. ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం, ఎంతో టైం వృధా చేసుకుంటాం. మన ఇంట్లోనే మనం వచ్చిన 5 నిమిషాల్లో కొద్దిసేపు సమయం కేటాయించుకుని మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఫేస్ ప్యాక్స్ రెడీ చేసుకుని అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అయితే తెచ్చుకోవచ్చు. అవి ఏంటన్నది ఇప్పుడు చెప్తాను, ఖచ్చితంగా చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకండి. వీడియో ఫుల్గా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది, నేను చెప్పిన దానికి ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా అవి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ టిప్ కావాల్సినవి ఏంటంటే పటిక అండి. పటిక, ఇది పటిక అంటారండి. మార్కెట్లో దీన్ని దిష్టి తగలకుండా కూడా వాడతారు, నదరికి వాడతారు. అలాగే వాటర్లో చాలా డస్ట్ ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేయడానికి బిందెలు వేస్తారండి. పటిక బయట మార్కెట్లో కూడా దొరుకుద్ది, హోల్సేల్ కొట్టులో కూడా దొరుకుద్ది. చాలా తక్కువ రేటుకే కూడా వస్తుందండి. ఇది పెద్ద ఖర్చు కూడా అవ్వదు. పటిక తీసుకోండి. పటిక తీసుకొని దంచుకుని దాంతో చక్కగా దంచితే పౌడర్ తయారవుతుందండి. ఆ పౌడర్ తీసుకోండి. అలాగే తేనె, తేనె అండి, ఇది తేనె. దీన్ని పటిక పౌడర్ చేసుకుని మీ ఫేస్కి ఎంత పడుతుందో, ఎక్కడ ట్యాన్ ఉందో అక్కడ పెట్టుకోండి. ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది, కంపల్సరీ చెప్తున్నాను. పటిక తీసుకోండి, తేనె తీసుకోండి, దీన్ని పొడుం చేయండి. పటికని పొడుం చేసుకుని తేనెలో వేసి బాగా మిక్స్ చేయండి. ఒక జెల్లా ఫామ్ అవుతుంది. అదే ఒక క్రీమ్ లాగా ఒక స్ట్రక్చర్ వచ్చే వరకు తిప్పండి. మెల్ట్ అవుద్దండి, చాలా ఫాస్ట్గానే మెల్ట్ అయిపోద్ది. బిందెలు వేసినా సరే కాసేపటికే కరిగిపోద్ది ఇది. అలాంటిది మనం పౌడర్ లాగా, షుగర్ పౌడర్లా తయారు చేసుకుంటాం, అలా పౌడర్లా తయారు చేసుకుని అందులో తేనె వేసుకొని బాగా కలపండి. కలిపాక మనకి ఒక క్రీమ్లా ఫామ్ అవుతుంది. ఆ క్రీమ్ని మనం ఇలా ఫేస్కి మొత్తం అన్ని చోట్ల అప్లై చేసుకొని కూల్ వాటర్తో, లాస్ట్ కూల్ వాటర్తో, చక్కగా కూల్ వాటర్తో అయితే ఫేస్ వాష్ చేసుకోండి. ఇన్స్టెంట్ గ్లో అయితే మీకు కంపల్సరీ కనిపిస్తుంది. ఓకే అండి, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మీకు అర్థమవుతుంది. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి అన్నది కామెంట్ చేయండి. ఓకే, నేను అన్ని బ్యూటీ టిప్స్ చాలా న్యాచురల్గానే పెడుతున్నాను. అవి కూడా మనం బయటికి వెళ్ళి ఎక్కడి నుంచో వెతుక్కొని తెచ్చుకోనక్కర్లేదు, మన ఇంట్లో ఉండేవే మనం ఓన్గానే తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. అది కొంచెం అనుభవం ఉండంగా చేసుకోండి. అవి మీకు ఇందులో చెప్తున్నాను కాబట్టి వీటిని చూసి చేసుకోవచ్చు. ఎటువంటి ప్రమాదం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎటువంటి డేంజర్ కానీ లేదు. నేను చెప్తున్నాను కదండి, మీరు ఫాలో చేయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఈ టిప్ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకే అండి, ఇంకా మంచి మంచి టిప్స్ పెట్టడానికైతే నేనైతే ప్రయత్నిస్తాను. ఓకే అండి, ఆల్ బాయ్స్, బాయ్.